హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో డివైన్ బ్రాండ్కు చెందినటువంటి పదించీల సబ్బూఫర్ యొక్క రివ్యూ అయితే చేయబోతున్నాం. ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ ఎంత, ఈ సబ్బూఫర్ స్పెసిఫికేషన్స్ ఏంటి, ఈ సబ్బూఫర్ను ఎక్కడి నుంచి కొనాలి, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అందుకోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ సబ్బూఫర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే ట్రూ రెండు వందల యాభై వాట్ల ఆర్ఎంఎస్ పవర్ తో ఈ సబ్బూఫర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్ తో పాటు మనకు ఇంక్లూజర్ కూడా ఇన్బుల్ట్ గా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. దీనివలన ఈ సబ్బూఫర్ కు విడిగా ఇంక్లూజర్ అనేది కొనవలసిన అవసరం అయితే ఉండదు. ఈ సబ్బూఫర్ తో పాటే మనకు ఇంక్లూజర్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇంక్లూజర్ లోపల ఉండేటువంటి సబ్బూఫర్ యొక్క సైజ్ వచ్చేసి పది ఇంచీలు అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క సబ్బూఫర్ యొక్క ఫ్రీక్వెన్సీ విషయానికి వచ్చినట్లయితే ముప్పై హెజ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్, అలానే మూడు వందల హెజ్ల హై ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే ముప్పై హెజ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ ఉంది కాబట్టి మంచి డీప్ అండ్ వైబ్రేషన్ బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే మూడు వందల హెజ్ల హై ఫ్రీక్వెన్సీ బేస్ ఉంది కాబట్టి మంచి పంచి బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ సబ్బూఫర్ అనేది చాలా స్ట్రెంత్ ఉన్నటువంటి ప్రెషర్ కోన్తో అయితే రావడం అయితే జరిగింది. దీనివల్ల సబ్బూఫర్ అనేది లాంగ్ యూసేజ్ లో లైఫ్ ఎక్కువగా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ సబ్బూఫర్ అనేది ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్ తో అయితే రావడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క సబ్బూఫర్ లో four layer copper voice coil అయితే ఉండడం అయితే జరిగింది. దీనివలన సబ్బూఫర్ ను ఎక్కువసేపు ఉపయోగించినప్పుడు సబ్బూఫర్ లో ఉండేటువంటి కాయిల్ అనేది వేడైతే అవుతుంది. అందువలన బేస్ క్లారిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. కానీ ఈ సబ్బూఫర్ లో four layer copper voice coil ఉండడం వలన హీట్ ను చక్కగా అయితే ఈ యొక్క four layer copper voice coil అనేది చక్కగా హ్యాండిల్ అయితే చేస్తుంది. దీనివలన సబ్బూఫర్ ను ఎక్కువసేపు ఉపయోగించినా కూడా ఏమీ అవదనమాట. బేస్ క్లారిటీ కూడా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈ సబ్బూఫర్ యొక్క ఆడియో క్వాలిటీ గురించి మాట్లాడినట్లయితే ఇది ఒక సబ్బూఫర్ కాబట్టి దీంట్లో ఎటువంటి ఆడియో అయితే రాదు, కేవలం బేస్ మాత్రమే వస్తుంది. ఈ బేస్ క్లారిటీ కూడా చాలా బాగుందనమాట. మంచి క్రిస్టల్ క్లియర్ బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్బూఫర్ ను మీ టీవీకి లేదా ప్రొజెక్టర్ కి కనెక్ట్ చేసుకుని మంచి సినిమా చూస్తున్నప్పుడు ఆ సినిమాలో యాక్షన్ సీన్ లేదా బాంబ్ బ్లాస్ట్ లాంటి సీన్స్ వచ్చినప్పుడు ఈ సబ్బూఫర్ నుండి వచ్చేటువంటి బేస్ కి మీ గుండె అనేది అదురుతుందనమాట. అటువంటి బేస్ అనేది ఈ యొక్క సబ్బూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ సబ్బూఫర్ యొక్క బేస్ క్లారిటీ కూడా చాలా బాగుందనమాట. నాయిస్ కూడా ఎక్కువగా అయితే రాదు. ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్బూఫర్ ను కేవలం ఇంట్లో మాత్రమే ఉపయోగించాలి, వెహికల్స్ లో అయితే ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ సబ్బూఫర్ అనేది కేవలం ఇంట్లో ఉపయోగించడానికి మాత్రమే డిజైన్ అయితే చేశారనమాట.
ఈ సబ్ ఊఫర్ను మీరు వెహికల్స్లో పెట్టినా కూడా ఎక్కువగా ప్లేస్ని అయితే తీసుకుంటుంది. అలానే బేస్ కూడా సరిగ్గా రాదనమాట. మీరు వెహికల్స్ కోసం సబ్ ఊఫర్ తీసుకోవాలనుకున్నట్లయితే వేరే సబ్ ఊఫర్స్ అయితే ఉన్నాయి, అవి మీరు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలి.
అనమాట.
అదేంటంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక ప్యాసివ్ సబ్ ఊఫర్ అనమాట. అంటే ఈ యొక్క సబ్ ఊఫర్లో ఎటువంటి యాంప్లిఫైర్ అయితే ఉండదు. మనం ఈ యొక్క సబ్ ఊఫర్ కోసం సపరేట్గా యాంప్లిఫైర్ అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కస్టమైజ్డ్ యాంప్లిఫైర్ తయారు చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క సబ్ ఊఫర్ కోసం మీరు Kumar audio six feet monoboard, అలానే thirty zero thirty ten amp transformer, అలానే టెన్ థౌజండ్ యూఎఫ్ నాలుగు కెపాసిటర్లు, అలానే మహారాజా ఫిల్టర్ బోర్డు కనుక ఈ యొక్క సబ్ ఊఫర్కు యూస్ చేసినట్లయితే మంచి అవుట్పుట్ అనేది ఈ యొక్క సబ్ ఊఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. లేదు మేము ఈ కస్టమైజ్డ్ యాంప్లిఫైర్ తయారు చేసుకోలేము, ఇదంతా మాకు తలనొప్పి అనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక సబ్ ఊఫర్ యొక్క యాంప్లిఫైర్ యొక్క లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ యాంప్లిఫైర్ కూడా ఈ యొక్క సబ్ ఊఫర్ కనుక మీరు ఉపయోగించినట్లయితే మంచి అవుట్పుట్ అనేది ఈ యొక్క సబ్ ఊఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక ఈ సబ్ ఊఫర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ సబ్ ఊఫర్ అనేది మనకు అమెజాన్లో అయితే అవైలబుల్ గా ఉంది. అలానే ఈ సబ్ ఊఫర్ యొక్క ప్రైస్ అనేది అమెజాన్లో అయితే ఆరు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్ కి వర్త్ ఫర్ మనీ అనుకుని చెప్పుకోవచ్చు అనమాట. ఈ సబ్ ఊఫర్ అలానే యాంప్లిఫైర్ అనేవి కొనుక్కోవాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్ ఊఫర్ ను అలానే ఈ సబ్ ఊఫర్ యొక్క యాంప్లిఫైర్ ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ సబ్ ఊఫర్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను అనమాట. వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.